కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది బొచ్చ చేప, 1.5 కిలో బొచ్చ చేప ఇది. దీన్ని పీసెస్ కింద కట్ చేసుకుని శుభ్రం చేసుకుని ఇట్లాగా ఒక బౌల్లో తీసుకుందాం. అలాగే కావాల్సినవి ఆనియన్స్, ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాల్సింది, అల్లం ఎక్కువ వేయకూడదు. సో అల్లము ఈ మాత్రం సైజు కడిగేసి శుభ్రం చేసుకుని ఇట్లాగా అల్లం వెల్లుల్లిపాయలు, ఈ వెల్లుల్లిపాయలు అనేవి మసాలాలోకి అనమాట. ఇదేమో కొత్తిమీర, కొత్తిమీర మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొత్తిమీర కొంతమంది చాలా ఎక్కువ మంది ఇష్టపడతారు కాబట్టి ఎక్కువ వేసుకుంటే ప్రాబ్లం లేదు, అది టేస్ట్ కూడా బాగుంటుంది. కారము మనకి సరిపడినంత, అలాగే పసుపు, సాల్ట్ ఇవన్నీ కూడా సరిపడినంత వేసుకోవాలి. చింతపండు కూడా మనము ఈ మాత్రం సైజు చింతపండు తీసుకోవాలి. ఎక్కువ చింతపండు రసానికి ఎక్కువ వెయ్యాలి కాబట్టి ఫిష్ కర్రీలోకి నీసు వాసన రాకుండా ఉంటుంది. సో మనము ఇంత ఇంత సైజు చింతపండు అనేది తీసుకుంటాం అనమాట. అది కడిగి శుభ్రంగా ఇంత మటుకు వాటర్ ఎక్కువ వేసాను చూడండి, వాటరు ఈ మాత్రం వేసుకుని మనము నానబెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫిష్ మసాలా ఇది, అలాగే ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఆ ఫిష్ మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం ధనియాలు, జీలకర్ర, అవి 2-2 స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలాచి ఒక 5, యాలకులు ఒక 5, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ చేసి పెట్టుకున్నాను నేను. తర్వాత ఫిష్ కర్రీకి మనము ఇంత పెద్ద బాండీని, అంటే ఇలాంటి పెద్ద వెడల్పుగా ఉన్న బాండీని తీసుకోవాలి. మనము దాన్ని కడిగాను, కడిగి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము చేసుకుందాం. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఫిష్ కర్రీకి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. చూడండి ఎంత వేసానో, ఒక ఆల్మోస్ట్ నేను ఉజ్జాయింపుగా వేసేసాను. బట్ కానీ మీరు వేసుకునేటప్పుడు అంటే ఆయిల్ తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కానీ ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువ వేస్తేనే మంచిది. ఆయిల్ మనకి ఆల్మోస్ట్ ఒక నార్మల్ స్పూన్స్తో అయితే ఒక 10 స్పూన్స్ అలా పడుతుంది ఆయిల్. ఇప్పుడు మనం దీంట్లోకి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్, మిర్చి వేసుకుందాం. ఆనియన్స్, మిర్చి ఎవ్రీ టైమ్ కర్రీ వండేటప్పుడు ఫస్ట్ ఆనియన్స్, మిర్చి వేసిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ మనం ఎంతైతే సాల్ట్ వేయాలనుకుంటున్నామో ఆ సాల్ట్ ముందు వేసిస్తే త్వరగా వేగిపోతాయి. నేను 3 స్పూన్స్ వేసాను. సో ఇది కాసేపు సిమ్లో పెట్టేసి మగ్గించుకుందాం. ఆనియన్స్ మెత్తబడేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మగ్గించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఇలా కొంచెం మెత్తబడినాయి కదండి. మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. వేసిన తర్వాత ఉంటుంది. మనము ఆల్రెడీ సాల్ట్, పసుపు మేము యాడ్ చేసాం ముందు. ఇప్పుడు మనము కారం అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 1 2 3 4 5 మీ ఘాటు తగ్గట్టు మీరు వేసుకుంటే మంచిది. సో కారం వేసాము. ఇప్పుడు మనము చింతపండు పులుపు ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇంకా చింతపండు పులుపులో మిగతాది ఉంటుంది కదా, దాంట్లో ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం దీంట్లో వేసుకుందాం. ఓకే, ఈ కన్సిస్టెన్సీలో ఇప్పుడు ఫ్లేమ్ కూడా హైలో పెడదాము. మసాలా కూడా వేసేసుకోవచ్చు దీంట్లో. మసాలా యాక్చువల్గా మసాలా, కొత్తిమీర ఇవన్నీ కూడా లాస్ట్లో యాడ్ చేస్తారు. అయిపోవాలి, టేస్టీగా ఉండాలి అంటే దీంట్లో ఫిష్ గ్రేవీలా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఫిష్ పీసెస్ వేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది బాగా ఉడికి. ఫిష్ పీసెస్ వేసుకుంటున్నాం. ఆల్రెడీ మనం కడిగి శుభ్రం చేసుకుని ఉన్నాము. ఇవన్నీ మనము ఫిష్ మసాలా ఆల్రెడీ అన్నీ కలుపుకున్న గ్రేవీలోకి మనం ఇది వేసుకుని మూత పెట్టేసుకుందాం. అలా హై ఫ్లేమ్లోనే ఉంచుదాం.
ఇది హై ఫ్లేమ్లో పెట్టాం కదండి, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాము. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ మనము చేసుకోవచ్చు అనమాట. 10 మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఫిష్ ఉడికిపోతుంది బాగానే. సో ఇలాగ ఇప్పటి వరకు ఇలా చేసాం కదా, ఇంకా కొంచెం వాటర్ ఇంకేంతవరకు ఉంచి మనము దింపేద్దాం. ఇలాగా ఆయిల్ కొంచెం పైకి వస్తుంది కదండి, ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకుని మనము అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిన ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. సాల్ట్ చెక్ చేసుకుందాం.